జిల్లా వ్యాప్తంగా ప్రత్యేక ఓటరు నమోదు కార్యక్రమాన్ని పకడ్బందీగా నిర్వహించాలని జిల్లా కలెక్టర్ అన్నారు. హైదరాబాద్ నుంచి రాష్ట్ర ఎన్నికల కమిషనర్ సుదర్శన్ రెడ్డి శనివారం సాయంత్రం వీడియో కాన్ఫరెన్స్ ద్వారా ఓటర్ జాబితా సవరణపై దిశానిర్దేశం చేయగా కలెక్టర్ నుంచి కలెక్టర్ ముఖ్య అధికారులు పాల్గొన్నారు. హేతుబద్ధంగా ఓటర్ల జాబితా సవరణ ప్రక్రియ చేపట్టేందుకు సిద్ధం కావాలని కలెక్టర్ బదావత్ సంతోష్ అధికారులను ఆదేశించారు. స్పెషల్ సమ్మరీ రివిజన్ భాగంగా బూత్ స్థాయి అధికారుల ద్వారా ఇంటింటా జాబితాల పరిశీలన చేపట్టాలన్నారు. ఏటా జనవరి, ఏప్రిల్, జూలై, అక్టోబర్ ఒకటో తేదీల్లో కొత్త ఓటర్ల నమోదు చేపడుతున్నట్లు వివరించారు. యువ ఓటర్ల నమోదుపై ప్రత్యేక దృష్టి పెట్టాలని ఆర్డీఓలను ఆదేశించారు.
ఫొటోస్ చూసుకోవాలి. అంటే మనకి ఓటర్స్ ని కరెక్ట్ ఓటర్ ఫోటోనే అయినా కానీ హై క్వాలిటీ ఫోటో ఉండాలి.
హౌస్ టు హౌస్ వెరిఫికేషన్ వరకే రిస్ట్రిక్ట్ అవ్వాలి. హౌస్ టు హౌస్ వెరిఫికేషన్ వరకు రిస్ట్రిక్ట్ అయ్యి వాళ్ళందరికీ ఒక ట్రైనింగ్ ఇవ్వాలి ఇక్కడ. దీని తర్వాత మీరు మండల్ లెవెల్లో ఇస్తారా, ఆర్డీఓ లెవెల్లో ఇస్తారా? అండ్ ఆ చేంజ్ అయితే అది ఆ బిఎల్ఓస్ది మాత్రం పర్టికులర్గా మీరు ఆ ఈఆర్ఓ నెట్లో, సిఆర్ సిఓ వెబ్సైట్లో ఎక్కడ అప్డేట్ చేస్తారో ఆ బిఎల్ఓస్ది అప్డేట్ చేయాలి. Point number one. So బిఎల్ఓస్ది update చేయాలి. బిఎల్ఓ సూపర్వైజర్స్ని మా చేంజ్ చేసుకోవాలి ఒకవేళ ట్రాన్స్ఫర్ అయిపోతే, ఎందుకంటే అది ఒక పర్టికులర్ పోస్ట్ ఉండదు కాబట్టి ఆ బిఎల్ఓ సూపర్వైజర్స్ని చేంజ్ చేసుకోవాలి. నెక్స్ట్ ఏఆర్ఓస్, ఈఆర్ఓస్ మన దగ్గర ఉన్నారు, అదే కంటిన్యూ చేసుకుంటాము. సెకండ్ ఒక ట్రైనింగ్ షెడ్యూల్ జేసీ గారు మీరు సి సూపరింటెండెంట్ ఒక ట్రైనింగ్ షెడ్యూల్ పెట్టండి. ఇక్కడ మీరు అందరూ ఈఆర్ఓస్కి ఏఆర్ఓస్కి ట్రైనింగ్ ఇవ్వండి.
చేస్తున్నారు, మీరు అది ఐడెంటిఫై చేసుకోవాలి. అది డెస్క్ లో చేసుకోవచ్చు, need not go to the field. Desk లో ఐడెంటిఫై చేసుకుంటూ ఎన్ని ఈ పర్టికులర్ పోలింగ్ స్టేషన్లు ఎన్ని ఇలాగా నాన్ స్టాండర్డ్ హౌస్ నెంబర్స్ ఉన్నాయని మనం తెలుసుకుంటాం. అది.